ఏ విషయము మీ ప్రచారంలో ఒక వార్డులో 1000 ఓటర్లు ఉంటారు. ఆ 1000 ఓటర్లకి మీరు చెప్పాల్సింది ఏంటంటే, ఇప్పుడు మీరు ఇక్కడ ఏంటిది, municipal chairman Congress municipal chairman కాబోతున్నారు, MLA Congress MLA, MP Congress MP, minister Congress minister, ముఖ్యమంత్రి కాంగ్రెస్ ముఖ్యమంత్రి. ఇప్పుడు టీఆర్ఎస్కి ఓటు వేసుకొని ఓటు వృధా చేసుకోకండి. మీరు వార్డు సమస్యలు తీరాలంటే, మీరు చెప్పిన మటన్ మార్కెట్ మంచిగా కావాలంటే, మీరు కావాల్సిన సీసీ రోడ్డు కావాలంటే, మీరు కావాల్సిన డ్రైనేజ్ కావాలంటే కాంగ్రెస్ అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసుకోండి. టీఆర్ఎస్ అభ్యర్థి గురించి నేనేం మాట్లాడను, అది వాళ్ళు పోటీ చేయడం చేయకపోవడం వాళ్ళ ఇష్టం. కానీ ఒక కౌన్సిలర్ ఉండి ఏం పని చేయగలుగుతాడు? ఇప్పుడు మేము హుజూర్ నగర్లో municipal chairman, vice chairman Congress అభ్యర్థి కావాలని గ్యారంటీ, అందులో అసలు సందేహం లేదు. ఇప్పుడు ఈరోజు సర్వే ప్రకారం అయితే కొన్ని సీట్లలో కొంత పోటీ ఉంది. ఒక 28లో 24 సీట్లలో పోటీ లేదు. సో మేము కౌన్సిల్ కాంగ్రెస్ గెలవడం, మున్సిపాలిటీ కౌన్సిల్ గెలవడం, చైర్మన్ వైస్ చైర్మన్ కాంగ్రెస్ గెలవడం, అది ఆ డౌట్ దాటిపోయింది. అయితే మేము టార్గెట్ ఆ ప్రయత్నం బాగా ఉంది. మనము మీకు ఒక, మీరు అందరూ నాతో మాట్లాడమని జస్ట్ మెయిన్ మెయిన్ పాయింట్ చెప్తున్నా, మీరు కొన్ని మెయిన్ పాయింట్స్ చెప్పాలి. ఒకటి, హుజూర్ నగర్ మున్సిపాలిటీలో ఈ రెండేళ్లలో చరిత్రలో నిలబడిపోయే శాశ్వత చారిత్రాత్మక పనులు జరిగినాయి. ఒక గవర్నమెంట్ అగ్రికల్చర్ కాలేజ్ వచ్చింది, government degree and junior college కి పర్మనెంట్ కొత్త బిల్డింగ్లు, ఒకటి ఇంటర్మీడియట్ కాలేజ్కి ఏమో, జూనియర్ కాలేజ్కి ఏమో 7.5 కోట్ల బిల్డింగ్, డిగ్రీ కాలేజ్కి ఏమో 4.5 కోట్ల బిల్డింగ్, 8 కోట్లతో కొత్త ఆర్అండ్బి బిల్డింగ్, ఇంకో 7 కోట్లతో కొత్త ఇరిగేషన్ ఆఫీస్ బిల్డింగ్. మరి అదే విధంగా మన హాస్పిటల్లో మన ఆరోగ్యం చెడిపోయినప్పుడు మనం ఖర్చు పెట్టకుండా మంచి ఆరోగ్యం పొందే విధంగా మనం డయాలసిస్ సెంటర్ ఓపెన్ చేసినాం. మనం ఒక సిటీ స్కాన్ 2.5 కోట్లతో మిషన్ కొన్నాం. అవుట్ పేషెంట్ కొత్త బిల్డింగే తయారు చేసినాం. మరి విద్య విషయంలో, వైద్యం విషయంలో, మరి విద్యుత్ విషయంలో, రహదారి విషయంలో కొన్ని ఈ సీసీ రోడ్లు, డ్రైన్లకి కోట్ల రూపాయలు మంజూరు చేసినాం, ఇంకా మంజూరు చేస్తాం. మటన్ మార్కెట్ మీరు అంటున్నారు, నేను కొత్త మటన్ మార్కెట్ బిల్డింగ్ కి మౌలిక వసతులకి ఒక నెలలో మంజూరు చేస్తా అని చెప్పి ఈ సభాముఖంగా నేను మాట్లాడుతున్నాను.
అదేవిధంగా ఇప్పుడు ఇక బీఆర్ఎస్ పార్టీ విషయం నేను ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు, కానీ ఇక వాళ్ళు పోయినసారి అసెంబ్లీ ఓడిపోయినరు, ఆ తర్వాత పార్లమెంట్ ఓడిపోయినరు, ఆ తర్వాత ఎమ్మెల్సీ ఓడిపోయినరు, ఆ తర్వాత సర్పంచ్లు ఓడిపోయినరు, ఇప్పుడు మున్సిపాలిటీలు ఓడిపోతున్నారు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ క్లీన్ స్వీప్ చేయనుంది. 120 మున్సిపాలిటీలు, మున్సిపల్ కార్పొరేషన్లు ఎన్నికలకు పోతున్నాయి. కాంగ్రెస్ పార్టీ సుమారు 100% రిజల్ట్ క్లీన్ స్వీప్ చేసే దిశలో ప్రజల మూడ్ అట్లున్నది, ఒక పాజిటివ్ అట్మాస్ఫియర్ ఉంది. సరే, మీకు ఇంకో విషయం చెప్పాలంటే మొత్తం తెలంగాణ రాష్ట్రం కొంత పట్టణీకరణ, అర్బనైజేషన్ దిక్కు మూవ్ అవుతుంది. ఒకనాడు గ్రామీణ ప్రాంతాల్లో అత్యధిక జనాభా ఉంటే ఇప్పుడు మెల్లమెల్లగా హైదరాబాద్ నగరానికి, పెద్ద నగరాలకి, జిల్లా కేంద్రాలకి, నియోజక కేంద్రాలకి ప్రజలు పాపులేషన్ షిఫ్ట్ అవుతుంది. ఇప్పుడు ఆ అర్బన్ ఏరియాస్ లో వచ్చేసింది. ఈ గ్రేటర్ హైదరాబాద్ కానీ, మున్సిపల్ కార్పొరేషన్ కానీ, మున్సిపాలిటీస్ కానీ. మా ప్రభుత్వం ఉద్దేశం ఏంటంటే ఈ అర్బన్ ఏరియాస్ కి పెద్ద ఎత్తున కొన్ని వేల కోట్లు ఖర్చు పెట్టి ఈ అర్బన్ ఏరియాస్ లో మౌలిక సదుపాయాలు పెంచాలని మా ప్రభుత్వం ఇప్పుడు ఒక పాలసీ డెసిషన్ తీసుకున్నాము. హుజూర్ నగర్ లాంటి మున్సిపాలిటీస్ లో కొన్ని వందల కోట్లు తీసుకొచ్చి ఇక్కడ డ్రైనేజీలు, సీసీ రోడ్లు, విద్య, వైద్యం, విద్యుత్తు, పరిశుభ్రత ఒక పెద్ద ఎత్తున మేము డెవలప్ చేయబోతున్నాం. ఈ యొక్క అభివృద్ధి పదంలో మన అందరం కలిసి నడుద్దామని మేము సిపిఐ, సిపిఎం మిత్రులను కూడా మరి హుజూర్ నగర్ మున్సిపాలిటీ వరకు కలిసి తీసుకుపోతున్నాము. ఇక్కడ ఈ వార్డులో ఒక గొప్ప చరిత్ర ఉన్న కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా అభ్యర్థి పోటీ చేస్తున్నాడు. అయితే నేను నిర్మోహమాటంగా చెప్తున్నా, మరి సిపిఐ మీకున్న మరి నియోజకవర్గంలో మొత్తం స్ట్రెంగ్త్, వనరులు ఉపయోగించుకోండి. మీకు ఇచ్చిన సీట్లు, మరి ఈ సీట్ విషయం సర్వే చెప్తా, మనకి ఎడ్జ్ ఉంది కానీ కొంచెం గట్టి పోటీలు ఉంది. మనం అన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఎలక్షన్స్ గెలవడానికి ఏం చేయాలో అది చేయాలి. ఇక దానికి ఇక ఫర్దర్ విశ్లేషణ అవసరం లేదు. నేను నా తరపు నుంచి హామీ ఇస్తున్నా, మీకు ఒక హామీ ఇస్తున్నా, ముందు ముందు కాంగ్రెస్ కౌన్సిలర్లకి మున్సిపాలిటీలో ఎంత ప్రాముఖ్యత ఉంటుందో కమ్యూనిస్ట్ కౌన్సిలర్లకు కూడా అభివృద్ధి విషయంలో అంతే అంతే ప్రాముఖ్యత ఉంటుంది. ఇక్కడ సిపిఐ అభ్యర్థి గెలిస్తే గెలవాలే, గెలుస్తాడు. గెలిచిన తర్వాత మరి ఈ 17వ వార్డు ముఖ చిత్రమే మార్చేస్తామని చెప్పి నేను మీకు హామీ ఇస్తున్నా. ఇక ఇక్కడ ఇంకో ముఖ్యమైన విషయం ఇండ్ల విషయం. 17వ వార్డులో అర్హత ఉండి ఎంతమందికి ఇండ్లు కావాలంటే అంతమందికి ఇండ్లు ఇస్తా అని చెప్పి నేను సభాముఖంగా చెప్తున్నా. మరి ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి ఓటేస్తే ఏమవుతుంది? ఇండ్లు వస్తాయా? ఇంకేమైనా వస్తాయా? కష్టం కదా, అది తెలిసిన విషయమే. మరి అది కూడా గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఒక్క మాట సన్నబియ్యం, ఎందుకంటే ఆ మంత్రిని కూడా కాబట్టి చెప్తున్నా, భారతదేశంలో 29 రాష్ట్రాల్లో వేరే రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నా, మరి ఇంకా ఇతర పార్టీలు అధికారంలో ఉన్నా, తెలంగాణలో మనం ఇస్తున్నట్టుగా ఉచితంగా మంచి క్వాలిటీ సన్న బియ్యం ఎక్కడ ఇస్తలేరు. తెలంగాణలోనే మరి 85% జనాభాకి 3,17,00,000 మందికి 13,600 కోట్ల రూపాయలతో మరి ఉచితంగా మంచి క్వాలిటీ సన్న బియ్యం ఇస్తున్నాము. మేము వచ్చిన తర్వాత చాలా మందికి కొత్త రేషన్ కార్డులు ఇచ్చినాము, ఇంకా మిగిలిపోయిన రేషన్ కార్డులు ఇస్తాము, మరి అందరికీ ఇండ్లు ఇస్తాము. మరి దయచేసి ఈ విషయాలు గమనించాలి. ఈ 17 వార్డు అంత చైతన్యవంతులు. మరి ఇక్కడ ఉన్న వాళ్ళకి ఎంతమందికి రేషన్ కార్డు ఉందో చేతులు ఎత్తండి. ఓకే, రేషన్ కార్డు లేదా? రేషన్ కార్డు లేదా? చేతులు ఎత్తండి. Okay, okay, right. మరి మీ అందరికీ సన్నబియ్యం వస్తుందా? తింటున్నారా? సంతోషంగా ఉన్నారా? ఇది బీఆర్ఎస్ పార్టీలు ఇవ్వలేదమ్మా, బీఆర్ఎస్ ప్రభుత్వం ఇవ్వలేదు. మేము కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము ఇస్తున్న మాట మీరు గుర్తుపెట్టుకోవాలి. మరి ఓటింగ్ పోయేటప్పుడు ఎవరు ఈ సన్నబియ్యం వచ్చిన విషయం మీరు గుర్తుపెట్టుకోవాలని చెప్పి నేను మనవి చేస్తూ, మరి ఇప్పుడు మన అభ్యర్థి గారు ఇతరులు క్లుప్తంగా ఒక నాలుగు మాటలు మాట్లాడారు. ఎందుకంటే నేను ఇట్లనే ఒక ఇంకా నాలుగైదు వార్డులు కవర్ చేయాలి. అందుకోసమని కొద్ది కొద్దిగా విలేకరులు కూడా మరి వాళ్ళకి యాస్త రాకుండా కాంగ్రెస్ పార్టీ అని నిలబడు, కాంగ్రెస్ పార్టీ ఓట్లన్నీ మన సిపిఐ కాంగ్రెస్ అభ్యర్థికి పడాలి. Okay okay.
రోడ్డు అసలు మా ఘోరంగా ఉంది.
మన గౌరవ మంత్రివర్యులు, మన రాష్ట్ర ఇరిగేషన్ సివిల్ సప్లై మంత్రివర్యులు ఉత్తమ్ రెడ్డి సార్ గారికి మరియు ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇప్పుడు మనం జరగబోయేటువంటి ఎన్నికల్లో తప్పనిసరిగా మన వార్డులో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఇల్లు లేని వాళ్ళకి తప్పనిసరిగా సార్ తోటి కానీ, ప్లాట్ ఉన్న వాళ్ళకి ఇల్లు కట్టుకోవడానికి డబ్బులు ఇప్పించడం కానీ, రేషన్ కార్డు లేని వారికి రేషన్ కార్డు ఇప్పించడం కానీ, పెన్షన్ లేని వాళ్ళకి పెన్షన్ రావడానికి కూడా మేము తప్పనిసరిగా అందరికీ ప్రయత్నం చేస్తాం. మీరందరూ కూడా తప్పనిసరిగా 17 వార్డు సమస్యలు నేను చెప్పేది, 17 వార్డులో ఉన్న వాళ్ళందరికీ కూడా మీరందరూ కూడా అందరికీ అందరి సహాయాలు చేస్తారు. మనకి మంత్రివర్యులు ఉన్నారు, వారి దృష్టికి తీసుకెళ్లి వారికి ప్రత్యేకంగా వారికి మనం తెలియజేస్తున్నాం. అందరి సమక్షంలో తప్పనిసరిగా సార్ మనందరికీ కూడా తప్పనిసరిగా సహాయం చేస్తారు. కాబట్టి మనందరం కూడా మన నిలబెట్టుకున్నటువంటి కంకిగొడల గుర్తుకి మనందరూ ఓట్లు వేయాలని కోరుకుంటున్నాం.
ఇక్కడ విచ్చేసిన అందరికీ, నాయకులకి, ఓటరు మహాశయులకి, అక్కలకి అందరికీ శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఇలా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పినట్టుగా మరి పోయినసారి వెంకటనారాయణ గారు మరి మీ ముందుకు వచ్చి కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తు మీద పోటీ చేసి స్వల్ప మెజార్టీతో ఓడిపోయారు. అయినా ఈరోజు పొత్తులలో భాగంగా మరి సిపిఐ పార్టీ మరి గుండు వెంకటేశ్వర్లు గారి సతీమణి గారికి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సీట్ ఇచ్చి మరి మీ ఆశీర్వాదం కోసం ఈరోజు సారు చాలా బిజీ ఒత్తిళ్లు ఉన్నా ఇక్కడ సిపిఐ అభ్యర్థి మరి వారి కోసం వారింటి దగ్గరకు వచ్చి ముఖ్యమైన మీ కార్యకర్తలతోని మాట్లాడటానికే ఇక్కడికి రావటం జరిగింది. మరి వేదిక మీద ఉన్న డిసిసి అధ్యక్షులు నరసన్న గారికి, సిపిఐ జిల్లా కార్యదర్శి గారు, ఎలక్షన్ అనంతరం మీరు ఈ యొక్క వార్డులో ఫలానా అక్క ఈ మాట చెప్పింది, చెల్లె ఈ మాట చెప్పింది, అమ్మ ఈ మాట చెప్పింది, వాళ్ళ పేరు ఫోన్ నెంబర్ రాసుకొని మెన్షన్ చేసి రేపు గెలిచినాక మంత్రి గారు ముందు పెట్టి అవి తీర్చడానికి కాంగ్రెస్ పార్టీ గౌరవ మంత్రి గారి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నేతృత్వంలో సంసిద్ధంగా ఉండాలని భారీ మెజార్టీతో కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరూ కూడా కంకి కొడవలు, సుత్తె కొడవలి, కంకి కొడవలి గుర్తు మీద ఓటేసి గెలిపించి మన కోరికలన్నీ మీరు నెరవేర్చడానికి అవకాశం ఇవ్వాలని కోరుకుంటున్నాను.
ఇక్కడ ముఖ్య అతిథిగా వచ్చేసిన బడుగు బలహీన వర్గాల నేత, అభివృద్ధి ప్రదాత కెప్టెన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, ఇక్కడికి విచ్చేసినటువంటి అమ్మలకు, అక్కలకు, సిపిఐ, సిపిఎం, కాంగ్రెస్ కార్యకర్తలకు అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. సోదరులారా, ప్రధానంగా 10 సంవత్సరాల అధికారంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ ఆనాడు ఏ ఒక్క అభివృద్ధి కార్యక్రమాన్ని చేపట్టలేదు. అది మీ అందరికీ కూడా తెలియంది కాదు. 10 సంవత్సరాలు ఒక రేషన్ కార్డు ఇవ్వనటువంటి పార్టీ టీఆర్ఎస్ పార్టీ. 10 సంవత్సరాలు ఒక ఇల్లు ఇవ్వని పార్టీ టీఆర్ఎస్ పార్టీ. 10 సంవత్సరాల పాటు తెలంగాణను దోచుకున్న పార్టీ టీఆర్ఎస్ పార్టీ. టీఆర్ఎస్ పార్టీకి ఓట్లు అడిగే నైతిక హక్కు లేదు. అభివృద్ధి ప్రదాత కెప్టెన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వందల వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తున్నాడు. కాబట్టి తప్పనిసరిగా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సిపిఐ అభ్యర్థి కంకి కొడవలి గుర్తు మీద ఓట్లేసి గెలిపించవలసిందిగా మీ అందరికీ కూడా సవినయంగా మనం చేస్తూ ప్రత్యేకంగా ప్రధానంగా ఇంకో విషయం చెప్తున్నా. ఒక దళిత బిడ్డనైన ఒక మాదిగ బిడ్డను తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో వెన్నెముకగా నిలబడ్డ సూర్యాపేట జిల్లాకు నన్ను కాంగ్రెస్ జిల్లా పార్టీ అధ్యక్షుడిగా చేసిన ఘనత ఉత్తమ్ కుమార్ గారికి దక్కిందని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తున్నాం. ఈ విషయాన్ని దళితులు, బడుగు బలహీన వర్గాలంతా గమనించవలసిందిగా కోరుతూ నాకు ఇచ్చిన అవకాశానికి కృతజ్ఞతలతో ముగిస్తున్నా. జై హింద్, జై కాంగ్రెస్.